జై మార్కండేయ.
నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజుపంచాంగం శనివారం ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, కలియుగం ఐదు వేల నూట ఇరవై ఆరు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషములకు. తిథి దశమి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషం వరకు, తదుపరి ఏకాదశి. వారం స్థిర. నక్షత్రం శతభిష సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషముల వరకు, తదుపరి పూర్వభాద్ర. యోగం ధ్రువ రాత్రి రెండు గంటల ఒక్క నిమిషం వరకు, తదుపరి వ్యాఘాత. కరణం గరజి ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషం వరకు, తదుపరి వణిజ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, తదుపరి విష్టి. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషం నుండి రాత్రి ఒంటి గంట యాభై నాలుగు నిమిషం వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషం నుండి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషం నుండి ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషం నుండి మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషం నుండి ఉదయం ఏడు గంటల నలభై మూడు నిమిషం వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై రెండు నిమిషం నుండి తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషం వరకు. అమృత గడియలు ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషం నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. ఈరోజు పండుగలు విశేషాలు. ఈరోజు రాశి ఫలాలు. శనివారం ఒకటి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. మేషరాశి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో స్వల్ప అవాంతరాలు తప్పవు. వ్యాపారాలు నత్తనడకన సాగుతాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు మరింత చికాకు పరుస్తాయి. రుణదాతల నుండి ఒత్తిడి అధికమై నూతన రుణాలు చేస్తారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఉత్సాహాన్నిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు. ఉద్యోగాలకు రావాల్సిన పదోన్నతులు పొందుతారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధన లాభ సూచనలున్నవి. మిథున రాశి. ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనుల్లో అవరోధాలు కలిగిన నిదానంగా పూర్తి చేస్తారు. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. దూర బంధువుల సలహాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు అనుకూలిస్తాయి. కర్కాటక రాశి. స్థిరాస్తి ఒప్పందాల్లో ఆటంకాలు తప్పవు. ముఖ్యమైన పనుల్లో జాప్యం కలుగుతుంది. వ్యాపార ఉద్యోగాల్లో అధికారుల నుండి సమస్యలు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు కలిసిరావు. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. వృత్తి వ్యాపార విషయాల్లో జాగ్రత్త అవసరం.
సింహరాశి. వ్యాపార ఉద్యోగాల్లో ఊహించిన మార్పులుంటాయి. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. సోదరులు కొన్ని విషయాల్లో మీతో విభేదిస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాలు నిరాశపరుస్తాయి. కన్యారాశి. స్థిరాస్తి కొనుగోలు అవరోధాలు దొరుకుతాయి. నూతన కార్యక్రమాలు చేపడతారు. దూర బంధువుల కలయిక ఉత్సాహాన్నిస్తుంది. వృత్తి వ్యాపారంలో ఆశించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగాల్లో మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. ఆకస్మిక వస్తు వాహన లాభాలు పొందుతారు. బంధువర్గం నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. తులారాశి. కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు తీరుతాయి. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. వ్యాపారమున కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి. నూతన భూ వాహన కొనుగోళ్లు చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వృశ్చిక రాశి. మిత్రులతో స్వల్ప విభేదాలు ఉంటాయి. చేపట్టిన పనులు కొన్ని వాయిదా వేస్తారు. ఆర్థిక విషయాలు నిరుత్సాహపరుస్తాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త అవసరం. ఉద్యోగాల్లో అధికారులతో సమస్యలు కొంత ఒత్తిడిని కలిగిస్తాయి. వృత్తి వ్యాపారంలో శ్రమ తప్ప ఫలితం కనిపించదు. ధనస్సు రాశి. కుటుంబ సభ్యులతో ఆలయాలు సందర్శిస్తారు. ఇంటా బయట పరిస్థితులు అనుకూలించవు. గృహమున కొందరి ప్రవర్తన శిరోబాధలు కలిగిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో చికాకులు తప్పవు. విద్యార్థులకు ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన పనుల్లో వ్యయ ప్రయాసాలు అధికమవుతాయి. బంధువులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. మకర రాశి. ఆత్మీయుల నుండి వివాదాలకు సంబంధించిన కీలక సమాచారం అందుతుంది. సన్నిహితుల నుంచి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో సమస్యలు తొలగుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు అవరోధాలు తొలగుతాయి. కుంభరాశి. వృత్తి ఉద్యోగాల్లో స్నానచలనంలో సూచనలు ఉన్నవి. చేపట్టిన వ్యవహారాలు అవాంతరాలు ఉంటాయి. కొత్త రుణాలు చేస్తారు. నిరుద్యోగులకు నిరాశ తప్పదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఆప్తులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. వ్యాపార వ్యవహారాల్లో ఆలోచన స్థిరంగా ఉండవు. మీనరాశి. ఆత్మీయుల నుండి శుభవార్తలు అందుతాయి. ముఖ్యమైన పనులు సజావుగా పూర్తి చేస్తారు. వ్యాపారాలు సాఫీగా సాగుతాయి. ఉద్యోగాల్లో రావాల్సిన ప్రమోషన్లు పొందుతారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆకస్మిక ధన లాభ సూచనలున్నవి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు.
జయ మార్కండేయ జయ జయ మార్కండేయ. శుభములనొసగే తండ్రి, శుభములనొసగే దేవ, శుభములు గోరుమయ స్వామి, విజయములు సగుమయ.